కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
Hi, welcome to view point. ఇవాళ మనం ఉప్పాడ బీచ్ దగ్గర ఉన్నాం. వాస్తవానికి ఉప్పాడలో మత్స్యకారుల సమస్యలు తెలుసుకునేందుకు ఇక్కడికి రావటం జరిగింది. మత్స్యకారుల్లో పవన్ కళ్యాణ్ పట్ల విపరీతమైన క్రేజ్ ఉంది. పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవాలని ఒక తపన కనపడింది. అయితే ఈ అంశాలు ఒకవైపు మేము రీసెర్చ్ చేస్తుండగానే జగన్మోహన్ రెడ్డి పిఠాపురంలో సభలో కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసినట్టుగా ఇప్పుడే చూడటం జరిగింది. ఆయన చేసిన అంశాలు రెండు మూడు చెప్తా. అంటే ఫినిషింగ్ టచ్ పిఠాపురంలో ఇవ్వాలని ఆయన భావించారు. సో మొత్తం ప్రచారం మరి కాసేపట్లో ముగుస్తుందనగా ఆయన పిఠాపురంలో కొన్ని వ్యాఖ్యలు చేశారు. అంటే పిఠాపురాన్ని ఎంత కీలకంగా తీసుకున్నాడో మీరు ఆలోచించండి. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఓడించడానికి అన్ని శక్తులు మోహరించాడు. చివరికి జగన్మోహన్ రెడ్డి స్వయంగా చివరి సభ ఇక్కడ పెట్టుకున్నాడంటే పరిస్థితిని మీరు అర్థం చేసుకోవచ్చు. అయితే ఆయన సభలో మాట్లాడుతూ ఒక హామీ ఇచ్చాడు. ఒకవేళ డిప్యూ వంగా గీతని గెలిపించుకుంటే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేస్తాను అన్నారు. విశ్వసనీయత, మాట తప్పం, మడప తిప్పం అని చెప్పే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే ప్రశ్న. గతంలో చిలకలూరుపేట సీటు కోల్పోయినందుకు మర్రి రాజశేఖర్కు మీరు ఎమ్మెల్సీ ఇస్తాను, ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేస్తానని హామీ ఇచ్చారు. దాన్ని అమలుపరిచారా? లేదు. పోనీ మీ ప్రభుత్వంలో ఐదుగురు ఉప ముఖ్యమంత్రులు ఉన్నారు, ఒక్కళ్ళ పేరైనా ఇవాళ ప్రజలకు తెలుసా? నేను సవాల్ చేస్తున్నా, పది మందిని అడిగితే ఒక్కళ్ళు కూడా చెప్పలేదు. సో అలాంటి పరిస్థితి అంటే ఉప ముఖ్యమంత్రి పదవికి మీ దగ్గర ఉన్న విలువ అది అనమాట. కనీసం మీ పిఏకున్న విలువ కూడా ఉప ముఖ్యమంత్రికి లేదనేది అందరికీ తెలిసిన సత్యం. సరే, రెండో అంశానికి వద్దాం. నా తల్లి, నా అక్క వంగా గీతని గెలిపించండి అని మీరు ప్రాధేయపడతా ఉన్నారు. మీ తల్లిని ఏం చేశారు అని ఇప్పుడు జనం అడుగుతున్నారు మిమ్మల్ని. మీ తల్లిని ఏం చేశారు? భయపట్టి పారిపోయేలా చేశారు. చివరికి ఆమె ఇలాంటి కీలకమైన సమయంలో కూతురు దగ్గర కూడా ఉండలేక ఆమె హై అమెరికా పారిపోయిన పరిస్థితి. పోనీ చెల్లిని ఏం చేశారు? అక్క అంటున్నారు, తల్లి అంటున్నారు వంగా గీతని. మరి మీ సొంత చెల్లిని కానీ మీ సొంత తల్లిని కానీ మీరు ఎట్లా ట్రీట్ చేశారు? మీ మీద విపరీతమైన ఆరోపణలు, హత్యారోపణలు చేస్తున్నారు మీ సొంత చెల్లెళ్ళు. మీరు దుర్మార్గుడు అని చెప్తున్నారు మీ సొంత చెల్లెళ్ళు. మరి మీరు వెళ్ళి వంగా గీతను నా అక్క, మా అమ్మ అంటే నాకు అర్థమవుతుంది ఏంటంటే అక్క, అమ్మ, చెల్లి అన్నాడంటే వాళ్ళకి మూడినట్టే, వాళ్ళకి నెక్స్ట్ బర్త్డే లేనట్టే. అది నాకు అర్థమైంది. సరే, మూడో అంశం ఏమంటున్నాడు ఆయన?
మూడో అంశము, మళ్ళీ ఇదే పాట పాడిందే పాడరా పాసిపళ్ళ దాస, అది కూడా చూసి చూసి మీరు చూడండి పిఠాపురం సభని. ఆయన పిఠాపురం సభలో పవన్ కళ్యాణ్ గారు మీద చేస్తున్న వ్యాఖ్యలకి ప్రతిసారి కింద చూడాలి, కింద చూసి వ్యాఖ్యలు చేస్తున్నారు. భార్యలని కార్లను మార్చినట్టు నియోజకవర్గాల్ని మార్చాడు ఇప్పుడు అని చెప్పేసి ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు. అయితే తీవ్రంగా మనం పరిగణించాల్సిన అంశం ఏంటంటే, మహిళలు ఇలాంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి మహిళల సమస్యలు చెప్పుకోగలరా అన్నారు. ఇంత నీచానికి దిగజారిన ముఖ్యమంత్రి ఇంకా దిగజారడానికి కూడా ఏమీ లేదు. ఎందుకంటే మీ మంత్రివర్గంలో అరగంట వచ్చిపో గంట వచ్చిపో అన్న ముఖ్య మంత్రులను చూసాం, వాళ్ళ మీద మీరు చర్య తీసుకున్నారా? సిగ్గు శరం లేకుండా మళ్ళీ వాళ్ళకే పదవులు ఇచ్చారు కదా, వాళ్ళని మంత్రి పదవుల్లో కొనసాగించారు కదా, వాళ్ళకి తిరువాత మళ్ళీ సీట్లు కూడా ఇచ్చారు కదా. ఇంత సిగ్గులేని మంత్రివర్గాన్ని మెయింటైన్ చేస్తున్న సిగ్గులేని ముఖ్యమంత్రి గారు ఇవాళ సిగ్గు శరం విడిచి దిగజారి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి మహిళలు వెళ్ళాలంటే భయపడతారని చెప్తారా? ఏమన్నా ఉచ్చ నీచాలు మరిచిపోయి మీరు ఇలా దిగజారి ప్రవర్తించడం చాలా చాలా బాధాకరం. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు మీరు, దయచేసి అబ్జర్వ్ చేయాలి. మీరు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మీ స్థానాన్ని మీరు కనీసం గుర్తించలేని ఒక దిగజారుడు పోకడకి ఇవాళ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పోతున్నారంటే చాలా బాధాకరం. ఏదో అంటారులే, పోయే కాలానికి అన్నీ అలా కలిసి వస్తాయని, అలా పోయే కాలానికి ఆయనకు అన్ని ఈ రకంగానే జరుగుతున్నాయి. చివరి సభలో చీకొట్టించుకొని జగన్మోహన్ రెడ్డి పిఠాపురం నుంచి బయలుదేరారు.